ఇలా చూడండి.
సూపర్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదే మా అడవి ప్రాంతంలో దొరికే తేనె అన్నమాట. ఈరోజు ఆ వీడియో తీసి మీకు చూపిస్తాము. అలాగే టేస్ట్ ఎలా ఉంటుందో తినేసి మీకు చూపిస్తాము. సుమారు మా ఊరు నుంచి ఒక రెండు కిలోమీటర్ దూరంలో వచ్చామన్నమాట కొండకి. చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మా arakuboyhari యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మా ఫ్రెండ్స్తో, నాతో పాటు ఇంకో ముగ్గురు మేమైతే బయలుదేరాము. ఇప్పుడు చూడండి, మా ఫ్రెండ్స్ అయితే ముందు నడుస్తున్నారు. వర్షం పడేలా ఉంది కదా, ఇంకా ఎంత దూరం రా? చూసారా, ఇది జీడి పండు అనమాట. చూపిస్తాను మీకు. చూసారా, ఇది తిని చూద్దాం ఎలా ఉందో. బాగుంది. ఎక్కి చూడండి ఎంత నల్లగా మారిపోయిందో. చూడండి, మా ఫ్రెండ్స్ అయితే నడిచేస్తున్నారు ముందున. ఇలాంటి తుప్పళ్ళు, రాళ్ళు అలాంటి దగ్గర ఉంటాయి. చూడండి, మా తమ్ముడు అయితే చూస్తున్నాడు.
పండు పైకి ఒకటి పండిపోయి ఉన్నాయి, తప్పితే లేదు మేము తీద్దామంటే
పనసకాయ అనమాట. గాయస్, ఇది చూసారా, ఇది ఇది కరివేపాకు, దాంట్లో ఉండేవి పిక్కలు అనమాట. చూడండి, తెల్లడానికి చూడండి దారి చేస్తున్నారు. సెటా ఉదరై పింగి తీసురే బామర్ది,
మునై ఫ్రై దేవి.
ఇంత కష్టపడుతున్నారు చూడండి.
ఉదరాయింగ్ తీసుకుని మునై ఫ్రై దేవి.
ఇలాంటి తుప్పల దగ్గర ఉందన్నమాట.
కొద్ది కొండలు
బాపరే, పాములు ఉంటాయి జాగ్రత్త.
Thank you thank you thank you.
తోలు బటాయిలు బోల్తారే పుర్లైనా.
తోలు బటాయిలేసి అవుతా. అమ్మవాడు తుప్పల్లో కూర్చున్నాడు, పడిపోతావు చూడు, కింద పడితే అయిపోద్ది నీకు. ఫ్రెండ్స్ చూసారా, తేనె అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇదైతే మేము తీయబోతున్నాం. ఇలా రాళ్ళ దగ్గర ఇలాంటి తేనె ఇలాంటి రాళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. లోపల చూడండి, వైట్గా కనిపిస్తుంది కదా, ఇది ఇదైతే తేనె అనమాట.
ఏంటి వాళ్ళు ఇద్దరు తీస్తారులే, నేను ఫోన్లో ఉన్నాను.
రాళ్ళు మా బామ్మది అయితే నుజ్జు నుజ్జు చేసేస్తున్నాడు.
తీయాలా?
మా వచ్చి తరిగిన చూసారా, తేనె అయితే లోపల ఉందన్నమాట. ఎక్కువ కాదు, కొంచెం మట్టి కూడా ఉంది. అక్కడ రాయి ఉంది, పర్లేదు రాయి.
ఇది జాతి ఫోటోరాన్
చూసారా,
బేటా
అటు కిందకి వెళ్ళిపోయినాడు ఆడు. చూసారా, వైట్ది కనిపిస్తుంది కదా, అదే తేనె అనమాట. చూపించురా, ఇక్కడ ఇప్పుడిప్పుడే తయారు చేస్తున్నారు. ఇది ఆయిల్ కూడా లేదు దీంట్లో చూడండి. మా తమ్ముడైతే లెక్క పెట్టాడు, ఒక ఐదు ఉందట. తీరా ఇది చూద్దాం. చూసారా, ఇది తేనె అనమాట. ఆయిల్ ఉంది, చాలా బాగుంటది ఇలాంటి తేనె. భయం వేస్తుందిరా, పడిపోయింది ఒకటి. చూసారా తేనె ఎలా ఉందో చూపించి ఇటు. చూసారా, చాలా బాగుంటుంది. ఇందులో ఆయిల్ ఉందన్నమాట, టేస్ట్గా ఉంటుంది. ఇచ్చేరా అటు, ఇచ్చే బామ్మరి ఇక్కడికి ఇచ్చే, అటు ఉంచి ఇరిగిపోద్ది. రెండు తీయకు, ఒకటి తీ వచ్చేస్తుందా. చూసారా, ఇప్పుడైతే రెండు ఒకేసారి తెచ్చేసాడు. చూడండి ఈగలు ఎలా వాలుతున్నాయో. మామూలు తీసి ఇక్కడ కూర్చున్నారు. తమ్ముడు బామర్ది తమ్ముడు అవుతాడు అనమాట. తేనె ఇలా తేనె తీసినప్పుడు అలా తేనె కొంచెం కొంచెం అలా పెడతాడనమాట ఈడు. చూసారా చూసారా మా వాళ్ళు అయితే అక్కడ నుంచి తేనె తీసుకుని ఇక్కడ వచ్చి ఫోటోలు సెల్ఫీలు తీసుకుంటున్నారు.
ఎంత కాజే ఎంత దేఖావ్ రే
చూసారా మా వాడైతే ఎంత బాగా తింటున్నాడో చూడండి, చాలా బాగా తింటున్నాడు. మా బామర్ది గడైతే అక్కడైతే ఆకులు పేరుస్తున్నాడు చూడండి. వర్షం కూడా పడేలా ఉంది. పనసకాయలు వచ్చినాయి చూడండి, చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. చాలా బాగుంటది. చూసారా మా వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ తినేసి వెళ్ళిపోదాము, వర్షం పడుతుంది అంటున్నారు వీళ్ళు. అసలు గొడుగు కూడా పట్టుకోలేదన్నమాట. మేము అలా వచ్చేసాము, క్రికెట్ ఆడుతుండి ఇలా వచ్చేసాము. మా వాళ్ళైతే ముక్కలు చేస్తున్నారు అనమాట తమ్ముళ్ళు. ఆడొక్కడైతే మెక్కిస్తున్నాడు ఒక ఆకు పట్టుకొని. చూడు ఎలా ఎలా తింటున్నాడు ఆడు. ఉంటది, చాలా బాగుంటది అనమాట. చూసారా, ఫోటో తీస్తుంటే ఈడు తింటుంటే సిగ్గుపడుతున్నాడు. మావాడైతే పంచిస్తున్నాడు. ఇలా సరదాగా తింటుంటే చాలా బాగుంటది.
ఛానల్ ఇప్పుడు డమ్ము యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు అయితే
చూసారా బాగుందో, లోపలంతా ఆయిలే అనమాట. చూసారా, ఎక్కువ ఫోటోలు తీసుకోవడం ఎక్కువ ఆడు.
చూడు మన పొట్టి అయితే బాగా వేసేస్తున్నాడు. ఇక్కడైతే ఫుల్గా ఉన్నాయి. సరే బాయ్.
ఎలా ఉందిరా,
సూపర్ అండి,
ఎలా ఉంది తమ్ముడు?
సూపర్.
నవ్వులకి ఏం తక్కువలేదురా. ఇక వాళ్ళైతే ఎలా కూర్చొని తింటున్నారో, చాలా బాగా కూర్చొని తింటున్నారు అనమాట. అదిగో తేనె తినే విధానం ఇదనమాట. తినండి బాగా తినండి. ఏ రకారంగా ఉందా, అలా అయిపోతున్నావు.
ఆయిల్ ఎలా కారుతుందో తిని చూద్దాం. వావ్, తేనె అయితే తిన్నాం కానీ వర్షంలో బాగా తడిసిపోయే అవకాశం ఉంది మాకు. అటు నుంచి వర్షం బాగా కూసుకుంటూ వస్తుంది అనమాట. అటు నుంచి చూసారా ఎంత బాగుందో. అక్కడ చూడండి మొత్తం ఆయిల్ అనమాట. అక్కడ ఎక్కువ దొరకలేదు మాకు, ఒక ఐదు ఉండింది అనమాట, అంతే, ఎక్కువ లేదు.
కొత్తది అండి
కొత్తది అనమాట. ఈ సంవత్సరం ఇదే మొదటిసారి తినడం తేనె. మా బామ్మర్ది అయితే
ఫుల్ పట
ఫ్రెండ్స్తో కలిసి తినడం అంటే మనకు చాలా ఇష్టం. చాలాసార్లు ఇలాగే ఫ్రెండ్స్తో కలిసి అలా అడవికి తిరిగినట్టు వెళ్ళి అలా తేనె దొరికితే తినడం ఫ్రెండ్స్తో సరదాగా ఇలాగా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఆకు కూడా వదలట్లేదు, నాకు ఇస్తున్నాడు చూడండి ఎలాగ నాకుతున్నాడు.
ఎటనారే కానీ కానీ బాయ్ బాయ్.
ఇదో మొత్తానికైతే తేనె అయితే ఇలా తీయడం జరిగింది. చాలామంది ఇలాంటి తేనె తిని ఉంటారు, తిని ఉంటే కింద కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే అరకు బాయ్ హరి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, అందరికీ బాయ్.
Bye friends. Bye.
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.